భారత జట్టు T20 world cup సాధించినందుకు కొన్ని కోట్లాది మంది భారతీయులు ఎంజాయ్ చేశారు. అయితే ఈ గెలుపుని వాళ్ళ గెలుపులాగా భావించారు. అసలు కొన్ని కొన్ని ప్రదేశాలలో అయితే ఒకేసారి 10 హ్యాపీ న్యూ ఇయర్లు కలిపితే ఎలా ఉంటుందో అంత సందడి వాతావరణం నెలకొంది. ఇది కేవలం మన భారతీయులే కాదు, మన భారతీయులందరినీ ముందుకు నడిపించే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా భారత జట్టు విజయాల్లో పాలు పంచుకున్నారు. అయితే వాళ్ళందరినీ కూడా అంటే మన టీమిండియాని కానీ, లేకపోతే రోహిత్ శర్మని కానీ, జస్ప్రీత్ బుమ్రాని, అలాగే స్పెషల్గా సూర్యకుమార్ యాదవ్ని, వీళ్ళందరినీ కూడా పేరు పేరున కంగ్రాచులేట్ చేయడమే కాకుండా రోహిత్, విరాట్ కోహ్లీతో పాటుగా రాహుల్ ద్రావిడ్కి కూడా ఫోన్ చేసి పర్సనల్గా కంగ్రాచులేట్ చేశారు. అంతేకాకుండా ఇంత గొప్ప ఆటను మా భారతదేశానికి ఇచ్చినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నామని అన్నారు. మీ ఇద్దరి రిటైర్మెంట్ కానీ మీ ఇద్దరు దేశానికి క్రికెట్ రూపంలో అందించిన సేవలు అనిర్వచనీయమన్నారు. ఇక రాహుల్ ద్రావిడ్ని గొప్పగా మెచ్చుకున్నారు. గొప్ప జట్టును ముందుకు నాయకత్వం వహిస్తున్నారని, మీకన్నా గొప్ప నాయకుడు మరొకరు ఇంకోరు ఉండరు అంటూ నరేంద్ర మోదీ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఇక ఈ ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నరేంద్ర మోదీ గారి ఫోన్ కాల్తో.